ఇవాళ మాకు స్పెషల్ డే. స్పెషల్ డే అంటే స్వీట్ కంపల్సరీ కదా, అందుకనే సేమియా చేశాను. మా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళతో పాటు విరించి కూడా వచ్చాడు. రోజంతా స్పెండ్ చేసిన తర్వాత సాయంత్రం అందరం రోటరీ క్లబ్ కి వెళ్ళాము. మా అత్తయ్య గారు మావయ్య గారు కొంచెం ముందు వెళ్ళారు వేరే కార్లో, మేము వేరే కార్లో ఉన్నాం అనమాట. ఇంతకీ స్పెషల్ డే ఎందుకో చెప్పలేదు కదా.
అలంకరించవలసిందిగా మన అవార్డు గ్రహీత శ్రీ rentala శ్రీ వెంకటేశ్వరరావు గారిని కోరుతున్నాను.
అద్దేపల్లి రామ్మోహన్ రావు సాహిత్య విమర్శ పురస్కారం ఈ సంవత్సరం మా మావయ్య గారికి ఇచ్చారు. అంటే రెండు వేల ఇరవై ఐదుకి మా మావయ్య గారిని ఎంపిక చేశారనమాట. అంశం వచ్చి తెలుగు ghazal వికాసం అనే అంశం మీద మావయ్య గారికి ఈ అవార్డు వచ్చింది. ఇది మాకు స్పెషల్ డే అన్నమాట. తెలుగు రచయితగా మా మావయ్య గారు సాధించిన విజయాల్లో ఇది ఒక మైల్ స్టోన్ అన్నమాట.
రోజున ముఖ్య అతిథిగా మనకి ఎస్ఆర్.
సో అందరూ మా కొత్తపేట సభలో అన్నారు ఒకసారి అదే పని, అందరూ చదివేసి అయిపోయింది ఇంకా అనుకున్న తర్వాత ఏదో ఒక కొత్త విషయంతో ముందుకు రావడం అనేది rentala శ్రీ వెంకటేశ్వరరావు గారి దగ్గర ఉంటుంది. నిజంగానే ఈవేళ ఆయనకి రాష్ట్రంలో చాలామంది ఆయన విమర్శన పద్ధతిని చాలామంది ఫాలో అవుతారు, చాలామంది ఇష్టపడతారు ఆయన విమర్శించేటటువంటి ఆయన చూపుని. అట్లాస్ షడ్డ్ అని చెప్పి రెండు ఏమన్నా దాన్ని పాషాణ పాకం లాంటి రెండు నవల్ని ఆయన అలవోకగా అనువదించారు. వాడు ఇంతలా పుస్తకాన్ని ఆయన రచనలు చూసామనుకోండి, ఈ మధ్యకాలంలో ఈ రెండు అనువాదాలతో పాటు ఆ భారతీయ నాస్తికవాదం అని చెప్పి ఒక పుస్తకాన్ని అది అది రాశారు ఆయన.
ఇక్కడున్న రచయితలంతా వాళ్ళ అనుభవాల్ని అందరితో షేర్ చేశారు. చాలా బాగుంది ప్రోగ్రామ్ అయితే. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అనమాట. కొన్ని అలాంటి విషయాలు చెప్పారు. కానీ నాకు పూర్తిగా వినడం కుదరలేదు. ముఖ్యంగా మావయ్య గారి స్పీచ్ వినడం అస్సలు పాసిబుల్ కాలేదు. విహారీ ఆ మావయ్య గారి దగ్గరికి స్టేజ్ మీదకి వెళ్ళిపోతానని చాలా గొడవ చేశాడు. రెండు మూడు సార్లు పరిగెత్తుకెళ్ళిపోతే వెనక్కి తీసుకురావాల్సి వచ్చింది.
ఇది దాశరథి ఒకటి రెండు రాయడం కాదు, జ్వాలాలేఖి.
కాసేపు నేను విరించి మా హస్బెండ్ ఇలా వాడిని బయట తిప్పాల్సి వచ్చింది.
అది నాకు ఇచ్చిన కితాబు.
నాకు పాసిబుల్ ఉండి రికార్డ్ చేసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తున్నాను.
ఒక రచయిత తన రచనలో ఏది పట్టుకుంటే సంతోషిస్తాడో, రచయితగా ఒక రచయిత ఏది పాఠకులు పట్టుకోవాలని ఆశిస్తారో అది మీరు పట్టుకుంటారు. సరే, అయిపోయింది. ఈ ఈ సొంత డప్పు ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. అది ఏంటంటే, సప్తతి ఉత్సవాలు జరిగినప్పుడు మొట్టమొదటి సభకి నన్ను పిలిచి మీరు మాట్లాడండి అని నా చేత మొట్టమొదటి సభలో కూడా ప్రసంగింపు చేసుకున్నారు. కాబట్టి ఇది ఫార్మల్గా ఇస్తున్న పురస్కారము, ఇది నాకు ఇంతకు ముందే దక్కినది అని మీకు సవినయంగా మనవి చేసుకుంటూ.
నేను ఇంట్లో చూస్తూ ఉంటాను, ఎక్కువ టైం పుస్తకాలతోటే స్పెండ్ చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి రాయడం, చదవడం ఇలాగా. ఈ అవార్డు మా మావయ్య గారికి రావడం చాలా ఆనందంగా అనిపించింది. ఈ ఈవెంట్లో నాకు ఇంకొక ఆనందమైన విషయం ఏంటంటే మా నాన్నగారికి మావయ్య గారికి కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో కూడా కాసేపు మాట్లాడి టైం స్పెండ్ చేసాం.